ఈ రోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ డే అని చెప్పి మా వీధిలోని వాళ్ళందరూ కూడా సింహాచలం వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నారు. యాక్చువల్ గా శ్రావణ మాసంలో అమ్మవారి టెంపుల్ కి వెళ్తారు వీళ్ళు. ప్రతి వారం కూడా వెళ్ళారు, ఎవ్రీ ఫ్రైడే. బట్ ఈ వారం ఏంటంటే మొన్న వీళ్ళు గిరి ప్రదక్షిణకి వెళ్ళాక సింహాచలం దర్శనానికి వెళ్ళలేదు. సో రెండు కూడా అయిపోతాయి కదా అన్నట్టు ఈ రోజు అయితే సింహాచలం స్టార్ట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. నాకు కూడా పిలిచారు, బట్ నేను మొన్ననే వెళ్ళాను కదా అని ఇంకా రానని చెప్పాను. మళ్ళీ అప్పటికప్పుడు సరే వీళ్ళందరూ వెళ్ళిపోతే నేను వీధిలో ఒక్కదాన్ని ఏం చేస్తాను అనుకుని చెప్పి నేను కూడా వాళ్ళతో వెళ్ళిపోయాను. ఈ రోజు సింహాచలం టెంపుల్ కి ఒక సెలబ్రిటీ అయితే వచ్చారు. ఫోటో తీసుకోవడానికి ఎంత కష్టపడ్డానో కానీ ఫైనల్ గా ఫోటో అయితే తీసుకోలేకపోయాను. చిన్న వీడియో అయితే తీయగలిగాను. ఆ వీడియోని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా మా ఆంటీ వాళ్ళందరూ కూడా నాకు వీడియోస్ కి ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను వీడియోస్ తీసుకుంటే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, మీకు హాయ్ కూడా చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి కామెంట్ బాక్స్ లో. ఇంకా దేవుడి దర్శనం అయితే చాలా త్వరగానే అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు కూడా ఎక్కడ నిలబడలేదు. ఇలా వెళ్ళి ఇలా వచ్చేసాం. బట్ భోజనాల దగ్గర అయితే ఒక రెండు మూడు గంటలు అలా నిల్చొని ఉండిపోయాం. పాపం మా వర్షికి అయితే దారిలోనే చాలా ఆకలేసింది. ఇంకా పులిహోర ఓపెన్ చేసి తినేసింది. ఇంకా భోజనాలు చేసే దగ్గర అయితే ఎంత పెద్ద మనిషి కనిపించారు. ఎంత హైట్ ఉన్నారో తెలుసా? ఒక ఇద్దరు మనుషులు కలిపితే ఎంత హైట్ ఉంటారో అంత ఉన్నారు ఆయన. ఆయన్ని చూసి షాక్ అయిపోయాను.